తులారాశి వారికి సంబంధించి అక్టోబర్ నెలలో అన్ని రకాలుగా అనమాట, ఆర్థిక పరంగా కావచ్చు, జాబు, వివాహం, ఇల్లు మారడం, బిజినెస్, పిల్లలు, ఇల్లు కొనడం, ఆరోగ్యం, ప్రమాదాలు, వీటిలన్నిటికి సంబంధించి అక్టోబర్ నెల ఎలా ఉండబోతుంది, లక్కపరంగా కూడా ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం చూసినట్లయితే స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను చూడండి. షష్టమంలో రాహు ఉన్నాడు, అష్టమంలో గురువు ఉన్నాడు, కుజుడు 9, 10 స్థానాల్లో సంచరిస్తున్నాడు. 21 తర్వాత 10వ స్థానంలోకి వస్తాడు, అప్పటి వరకు 9లో ఉంటాడు. కేతు 12లో ఉన్నాడు. అలాగే కేతుతో పాటు రవిబుధులు ఉన్నారు 12లోనే. 1వ తారీఖు 1లోకి రవి 18 తర్వాత వచ్చేస్తాడు. అలాగే బుధుడు 11 వరకు 12లో ఉండి అతను కూడా మీ రాశిలోకి వచ్చేస్తాడు. ఇక శుక్రుడు 1, 2 స్థానాల్లో సంచరిస్తున్నాడు. 14 వరకు రాశిలో ఉండి రెండో స్థానంలోకి 14 తర్వాత వచ్చేస్తున్నాడు అనమాట. మొత్తం మీద ఈ తులారాశి వారికి రాహు యొక్క అనుకూలత చాలా తక్కువగా ఉంది. కాబట్టి రాహు యొక్క అనుకూలత వల్ల లౌక్యంగా ఉండి పనులు చేసుకుంటూ ఉంటే చాలా వరకు లాభాలు వస్తాయి. స్ట్రైట్గా ఉంటాను నేను, నాకు నచ్చిందే మాట్లాడతాను, నాకు ఎక్కడ అనిపిస్తే ఇక్కడ అదే చేస్తాను, ఇలాంటి మాటలు చెప్పే వాళ్ళందరికీ కూడా ఇబ్బందిగా ఉంటుంది. కొంత లౌక్యంగా ఉంటూ చక్కగా వెళ్ళే వాళ్ళందరికీ కూడా తప్పకుండా బాగుండే అవకాశం ఉంటుంది. ఇక లక్ పరంగా ఈ నెల ఎలా ఉంటుంది? 11వ స్థానాధిపతి ఇక్కడ సూర్యుడు అయ్యాడు. సూర్యుడు వచ్చి 12, 1 స్థానాల్లో సంచరిస్తున్నాడు. 12 అనగానే బుధుడు స్థానం, అలాగే ఇక్కడ 1 అనగానే శుక్రుడి స్థానం. కాబట్టి కొంతవరకు 18వ తారీఖు వరకు లక్కపరంగా చక్కగా ఉంటుంది. ఏ పనులు మొదలుపెట్టినప్పటికీ కూడా కొంతవరకు చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటిని అధిగమిస్తారు, చక్కగా చేసుకు వెళ్ళిపోతారు, ఎవరిని పట్టించుకోరు. ఒకవేళ మీ దాకా వస్తే మాత్రం ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలో కూడా మీకు ఒక అవగాహన ఉంటుంది, అలాగే క్లియర్ చేస్తారు. అవన్నీ కూడా చాలా వరకు మీకు ఫేవర్గా అయ్యే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది? ఆర్థిక పరంగా రెండో స్థానాధిపతి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు. కాబట్టి రెండో స్థానాధిపతి కుజుడయ్యాడు. కుజుడు 9, 10 స్థానాల్లో సంచరిస్తున్నాడు. భాగ్యస్థానం దశమ స్థానంలో కుజుని సంచారం కారణంగా కొంతవరకు మనం ఏదైనా ఇచ్చినా తీసుకున్న ఘర్షణతో కూడిన ఆర్థిక ట్రాన్సాక్షన్స్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏదైనా సరే ఘర్షణ పడపోతే మనకి జరగదు. ఇంట్లో ఏదైనా ఖర్చు పెట్టేస్తున్నారు, అరవకపోతే అవ్వదు. ఆఫీస్లో శాలరీ రావట్లేదు, అడగకపోతే అవ్వదు. ఎవరికైనా డబ్బులు ఇచ్చాం, అరవకపోతే రావు. లేకపోతే మనం తీసుకున్నాం, దానికైనా సరే అరవకపోతే ఆడు మనల్ని ఇసుకించకుండా ఉండడు అన్నట్టుగానే ఉండే. అయితే దీన్ని పెద్దదిగా చేసుకోకుండా అరవడం అనేది తప్పదు, గొడవ పడడం అనేది తప్పదు అన్నట్టుగానే కనిపిస్తుంది. కొంతవరకు మేనేజ్ చేసినంత మేనేజ్ చేసుకోవడం మంచిదన్నమాట. ఇక కుటుంబ జీవితం కూడా ఇలాగే ఉంటుంది, కొంచెం ఘర్షణగానే ఉంటుంది. కాబట్టి కొంతవరకు ఆ ఘర్షణలు తగ్గించడానికి మీరు చేసే ప్రయత్నాలు మీ సత్ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే అష్టమంలో గురువు ఉన్నాడు. అలాగే మనం ఎప్పుడు చెప్పుకుంటాం, రాహులో రాహు దశ అంతర్దశ వ్యక్తిగత జాతకంలో జరిగిన, గురువులో శని, శనిలో గురువు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహువు, శుక్రులో శని, శనిలో శుక్రుడు, ఈ దశ, అలాగే రాహులో కేతువు, కేతువులో రాహువు, ఈ దశ అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి మాత్రం నేను బాగుందని చెప్పినా, లేకపోతే ఎవరైనా సరే వేరే వాళ్ళు బాగుందని చెప్పినా, ఈ గ్రహం మారింది ఆ గ్రహం మారింది అద్భుతంగా ఉందని చెప్పినా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దశలు కంప్లీట్ అయ్యే వరకు బాగుండే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. అది ఈ దశలు మొదలైనాయి అంటే కొంతవరకు ఇబ్బందులు మొదలైనట్టే. కొంతవరకు వాటి రెమెడీలు చేసుకుంటేనే ఆ దశల వల్ల జరిగే నష్టం అనేది తగ్గే అవకాశం ఉంటుంది. ఈ ఫలితాలు మీకు ఎటువంటి సంబంధం ఉండదు అనమాట ఈ దశలు అంతర్దశలు జరిగితే. మిగతా వాళ్ళందరికీ కూడా ఇవి ఎఫెక్ట్ ఖచ్చితంగా చూపిస్తాయి. ఇక తర్వాత మనం జాబ్ రిలేటెడ్ ఇష్యూస్, ఉద్యోగం జాయిన్ అవ్వడం కానీ, ఉద్యోగంలో వర్క్ రిలేటెడ్ ఇష్యూస్ కానివ్వండి, లేదంటే ట్రాన్స్ఫర్లు కానివ్వండి, అంటే ఒక ఉద్యోగం నుంచి ఇంకో ఉద్యోగం మారడం కానివ్వండి, ఇలాంటి విషయాలన్నీ ఎలా ఉన్నాయంటే కర్మస్థానం చంద్రుడికి సంబంధించిన స్థానం. ఇక్కడ ఎవరికైతే చంద్రుడి దశ కానీ చంద్రుడి అంతర్దశ కానీ జరుగుతుందో వాళ్ళకి మాత్రం చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. మిగతా వాళ్ళకి మాత్రం ఆలోచన అనమాట, వెళ్దామా వద్దా, ఉందామా వద్దా, ఏదో డెసిషన్ తీసుకుందామా వద్దా అన్నట్టుగా ఎక్కువ లాగుతారనమాట. ఏదైనా సరే క్విక్ డెసిషన్ తీసుకుంటే లాభం ఉంటుంది. అయితే 21 తర్వాత మాత్రం కొంతవరకు డెసిషన్ తీసుకోవాలి, కుదరదు. ఎప్పటి నుంచో లాక్కొస్తున్న వాళ్ళకు కూడా కుజుడు 21న దశమ స్థానంలోకి ఎంటర్ అవుతున్నాడు కాబట్టి కొంతవరకు ధైర్యం వస్తుంది. ఆ ధైర్యంతో తప్పకుండా ఉద్యోగంలో ఏదో ఒక రిజల్యూషన్ తీసుకొస్తారు. ఉద్యోగం వల్ల బాగుపడ్డమా లేదా అనేది తెలుసుకుంటారు. అందరూ కాకపోయినా ఉద్యోగంలోంచి మానేద్దాం లేకపోతే మారిపోదాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక చక్కటి స్థితి అని చెప్పవచ్చు. ఇక అలాగే రెగ్యులర్ ఉద్యోగంలో మాటలు పడుతూ పడుతూ ఉన్న వాళ్ళకు కూడా 21 నుంచి కోపం వస్తుంది. ఎవరైతే మిమ్మల్ని అంటున్నారో వాళ్ళని దుమ్ము దులిపేస్తారు, మీ జోలికి రాకుండా చేసుకునే అవకాశం ఉంటుంది. అయితే శత్రువులు ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి అష్టమంలో గురువు ఉన్నాడు కాబట్టి కొంతవరకు వాటి మీద కూడా దృష్టి పెట్టండి. పెద్దగా ఎవరు ఏం చేయరు, కానీ ఎవరికైనా గురువు ఇప్పుడు నేను చెప్పినట్టుగా శనితో కానీ రాహుతో కానీ కేతుతో కానీ కలిస్తే ఇబ్బందులు తప్ప మిగతా వాళ్ళకి పెద్దగా ఇబ్బంది ఉండే అవకాశం ఉండదు. వాళ్ళు గురువు ఆరాధన చేసుకోవాల్సిందే. ఇక తర్వాత బిజినెస్ ఇష్యూస్ ఎలా ఉంటాయి, ఏ బిజినెస్ అయినా చిన్న చిన్న బిజినెస్ నుంచి పెద్ద పెద్ద బిజినెస్ల వరకు ఎలా ఉంటుంది ఈ నెల అనేది కనుక మనం చూసినట్లయితే ఇక్కడ బిజినెస్కి సంబంధించి భాగ్యస్థానాన్ని చూస్తాం. భాగ్యస్థానానికి బుధుడు అధిపతి. ఆ బుధుడు వెళ్ళి 12లోను అలాగే 1లోనూ ఉన్నాడు. ఖర్చు ఎక్కువైపోద్ది అనమాట. లాభం కన్నా ఖర్చు ఎక్కువైపోవడం, ఎక్కడికక్కడ ఏదో పోవడం, దాన్ని తెచ్చిపెట్టడం, లేకపోతే ఏదో చేయించాల్సి రావడం, లేకపోతే పెట్టుబడి పెట్టాల్సి రావడం. అంటే వస్తుంది లాభం కానీ కనిపించదు. ఏం చేస్తున్నానో ఎందుకు చేస్తున్నానో అన్నట్టుగా కొంతవరకు అనిపించే అవకాశం ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఈ బుధుడు ఎఫెక్ట్ అనేది ఎక్కువగా ఉండి బిజినెస్లో లాభాలు రాకపోతే మాత్రం బుధుడికి ఒకసారి జపం చేయించుకుంటేనే ఆ బిజినెస్ చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక పెద్ద పెద్ద పెట్టుబడులు పెట్టేటప్పుడు లేకపోతే అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టేటప్పుడు మాత్రం కొంచెం వ్యక్తిగత జాతకాన్ని సరి చేసుకుని పెట్టుకోవడం చాలా చాలా మంచిది. ఇక పిల్లల విషయాలు ఎలా ఉంటాయి? పంచమంలో వక్రించిన శని ఉన్నాడు. పిల్లల విషయాలు బాగానే ఉంటాయి. అన్ని రకాలుగా కూడా వక్రించిన శని వల్ల వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. మీ మనసుకు కూడా ప్రశాంతతను కలిగిస్తారు. మీరు అనుకున్నట్లుగానే అన్నీ కూడా అచీవ్ చేస్తారు. అవి స్పోర్ట్స్ కావచ్చు, లేకపోతే స్టడీస్ కావచ్చు, జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, అన్నింటికి కూడా పిల్లల విషయాలు చక్కగా ఉన్నాయి. ఇక ఆరోగ్య విషయం అనగానే ఆరో స్థానం చూసుకోవాలి. ఆరో స్థానంలో రాహు ఉన్నాడు. కొంతవరకు ఆరోగ్యం అనేది మాయలా ఉంటుందన్నమాట. కాసేపు బాగుంటుంది, కాసేపు బాగోదు అన్నట్టుగా ఉంటుంది. ఎందుకు బాగోదో తెలియదు, ఎందుకు బాగుంటుందో తెలియదు. ఎప్పుడు అమ్మో కొంచెం వయసు దాటిన వాళ్ళకైతే ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. ఏదో అది ఎలాంటి రాహు ఉన్నప్పుడు డాక్టర్లు కూడా అర్థం కాదు మీకు ఎందుకు వస్తుందో నొప్పి, ఎందుకు షుగర్ పెరుగుతుందో అర్థం కాదు, బీపీ పెరుగుతుందో తగ్గుతుందో అర్థం కాదనమాట. కొంత విచిత్రమైన స్థితి ఎక్కువగా ఉంటుందన్నమాట. రాహు అనేవాడు ఇప్పట్లో మారడు కాబట్టి కొంతవరకు ఇలా ఆరోగ్యపరంగా చిరాగ్గా ఎప్పుడు ఏమవుతుందో తెలియని పరిస్థితులు ఉంటే మాత్రం రాహుకు సంబంధించి ఒకసారి జపం చేయించుకోవడం, లేదంటే రాహుకు సంబంధించిన రాయిని అన్నా ధరించడం వలన కొంతవరకు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రశాంతంగా పడుకోనివాడు కూర్చోనివాడు, ఫీవర్ రావచ్చు, ఏదైనా వచ్చిపోతూ ఉంటుంది అనమాట. ఇక దీంతోపాటు మనకి ఏదైనా అకస్మాత్తుగా జరిగే సంఘటనలు, అది ఏదైనా ప్రమాదం కావచ్చు, ఉద్యోగం నష్టాలు, కష్టాలు, పరువు ప్రతిష్టలు, లేకపోతే ఇంకా ఈ లవ్ ఇలాంటి అఫైర్స్, ఇలాంటి విషయాలకు సంబంధించి ఎలా ఉంటుందంటే ఇక్కడ 8, 12 స్థానాలను చెక్ చేస్తాం. గురువు 8లో ఉన్నాడు. గురువు అష్టమం అయినప్పటికీ కూడా గురువు ఉంటే ఆ హౌస్ని శుభత్వం తెస్తాడు కాబట్టి పెద్దగా ప్రమాదం జరిగినప్పటికీ కూడా అవి ఎఫెక్ట్ అనేది చాలా తక్కువ ఉండడం అనేది గురువు ఉండడం వల్ల జరుగుతుంది. అలాగే 12వ స్థానం కేతు ఉన్నాడు కాబట్టి ఖర్చు అనేది ఆపకుండా అయిపోతుంది. అలాగే ఈ మీ అలవాట్లు ఇవన్నీ బాగా పెరిగే అవకాశం ఉంది. ఒక కంట్రోల్ అనేది ఉండదు. సీక్రెట్గా ఇక్కడ ఒట్లేసేస్తారు, చేసేస్తారు, ఇలా కనిపిస్తుంది. కాబట్టి కొంతవరకు ఆ విషయాల్లో అందరూ కాకపోయినా ఎవరికైతే దశలో అంతర్దశలో రాహు కేతువులు ఉంటారో వాళ్ళు మాత్రం కొంతవరకు మార్చుకోకపోతే మాత్రం తర్వాత తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిగా వివాహం, భార్యాభర్తల మధ్య సంబంధాలు, లవ్ అఫైర్స్, వీటిలన్నింటికి సంబంధించి ఎలా ఉంటుందంటే సప్తమ స్థానం కుజుడిదైంది, భాగ్యస్థానంలో ఉన్నాడు, అలాగే దశమంలో ఉంటాడు. కాబట్టి కొంతవరకు వీటిలో చాలా స్పీడ్గా ఉంటారు. కోరికలు పెరిగిపోతాయి, కావాలన్న ఆలోచనలు పెరిగిపోతాయి. భార్యాభర్తల మధ్య కూడా తగాదాలు, నాకు నచ్చినట్టుగా ఉండాలి, నేను చెప్పింది వినాలన్న డామినేషను ఒకరి మధ్య ఒకరికి ఎక్కువగా తులారాశి వారికి ఇది ఎక్కువగా ఉండడం అనేది కొంచెం పెద్ద పెద్ద గొడవలు కావచ్చు. ఏదైనా సరే ఈ రిలేషన్స్లో ఒక స్టెప్ అనేది తీసుకుంటారు. ఉండడమా, ఊడిపోవడమా, లేకపోతే కలిసి ఉండడమా, లేకపోతే ఏదో ఒకటి కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది. కాబట్టి ఏం జరిగినా సరే భగవంతుడి మీద భారం వేసి ముందుకు వెళ్ళండి. తర్వాత చివరిగా మేలే జరుగుతుంది. మొత్తం మీద మీరు గురు ధ్యానం చేసుకోవడం చాలా మంచిది. రాహు కూడా కంట్రోల్ అవుతాడు. గురువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు 108 సార్లు కానీ లేదా ఇంకెక్కువ సార్లు కానీ చదవడం వలన మేలు జరుగుతుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.